కొల్లాపురి ఎల్లమ్మ పలుకు, దిగవమ్మ తల్లి దిగవమ్మ, దిగవమ్మ తల్లి దిగవమ్మ,
ఏయ్ కుద్దరా. ఓ
దిగు తల్లి దిగు.
ఏయ్ అదే దిగద్దా? దిగ.
ఏం స్వామి?
తిగదమ్మా.
ఏంది?
ఎల్లండి ఎవరా? మోలింగ్ అయిందమ్మా, తిగదరా.
ఓ స్వామి, మా ఎల్లమ్మ ఎప్పుడో వచ్చేసింది.
వచ్చేసిందా? కాదమ్మా బుట్ల
లోపల లోపల
ఊపిరి తీసి
రాబట్ట. మా కొల్లాపురి ఎల్లమ్మ ఎవరో తెలుసా?
ఎవరా
కులభర్త దేవత. మా ఈపు నాకు మాపు నాకు కాపాడేవాడు మా వరభద్ర దేవుడు, మమ్మల్ని కాపాడతాడు.
వచ్చేసిందమ్మా లోపలికి.
ఎప్పుడో వచ్చేసారు స్వామి.
అంతేలేమ్మా, అమ్మకు చెప్పు.
ఇది మా ఎల్లమ్మ ఎవరికొకటి కనపడదు. ఆహా, ఎవరికి ఇష్టమైన వారికి వారికి కనిపిస్తుంది.
నాకు బాగా కనపడుతుంది అట్లయితే, నాకు బాగా కనపడుతుంది.
ఆ మరి చూడైతే కనిపిస్తుందా? అది నీకు ఇష్టం లేనట్లు లెక్క.
ఎంత ప్రేమ ఉంది నీ మీద తల్లి.
మరి కనపడలే మరి.
ఆమె మీద కాదా, నీ మీద.
రాబడ్డ.
సరేనా, నువ్వు లోపలికి వెళ్ళు.
సరేనమ్మా, వాడి లోపల పంపించు.
పోరా.
వాడు చూడమ్మా, వాడు కన్ను కొడతాడమ్మా, వాడు కన్ను కొడుతున్నాడు.
కన్ను కొడతావా? ఎర్ర కొట్టేవరా
ఇట్లా నీకు ఎప్పుడైనా కన్ను కొట్టాను నేను ఇట్లా
నాకా? అంటే ఆయన కన్ను కొడతాను చెప్తాను.
కన్నుగా తల్లి, వాడు చెయ్యి అంటాడు.
ఏమరా చెయ్యే?
భజన చేసుకుంటాను.
మా చూడు, మా సేవకునికి రాంభజన అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి రాంభజన చేసుకుంటాడు.
జడత.
నువ్వు లోపలికి వెళ్ళిపో. సరేనమ్మా.
అమ్మా ఎరుకలు అంటారు.
కరబోతు. పాబే.